నా పేరు సోని ప్రశాంత్.
మాట్లాడండి గట్టిగా.
నమస్తే అండి అందరికీ. ఈరోజు నేను ఈ వీడియో ఎందుకు ఇస్తున్నానంటే, నాకు జరిగినటువంటి అన్యాయం గురించి ప్రజలందరికీ తెలియాలని చెప్పనని నేను ఈ వీడియో ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఇంకో విషయం ఏంటంటే, ముందుగా నేను ఎందుకు ఇస్తున్నాను అంటే అండి, శనివారం రోజు నేను ఒక లాయర్ అంజయ్య గారు అని చెప్పానని గన్నవరం లాయర్ గారి దగ్గరికి నేను వెళ్ళానండి. వెళ్ళి గతంలో కూడా నేను ఆ లాయర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. నాకు ఆయనకి కమ్యూనికేషన్ మామూలుగానే, అంటే ఇప్పుడు నేను నోటరీ అని అదని ఇదని ఎప్పుడైనా అప్పుడు అప్పుడప్పుడు వెళ్తా ఉం వెళ్తా కూడా ఉండేదాన్నండి. కానీ మొన్న శనివారం రోజున జరిగింది ఏంటంటే అండి, నేను మా ఆయన గారికి నాకు కొన్ని అనివార్య కారణాల వల్ల మా ఆయన గారి మీద నాకు మెయింటెనెన్స్ కేసు వేయండి సార్ అని చెప్పిన నేను కాగితాలు డాక్యుమెంట్స్ అవన్నీ తీసుకొని వెళ్ళడం అనేది జరిగిందండి. నేను వెళ్ళిన తర్వాత సార్కి అవన్నీ సబ్మిట్ చేశానండి. సబ్మిట్ చేసిన తర్వాత నా ఈ కాగితాలు కానీ మ్యారేజ్ సర్టిఫికేట్స్ కానీ ఇవన్నీ కూడా చూసి పరిశీలన చేసి, ఏమ్మా మీ ఆయన గారు నువ్వు ఎన్నాళ్ళ నుంచి మీరు దూరంగా ఉంటున్నారు, ఎన్నాళ్ళ నుంచి నువ్వు ఒంటరిగా ఉంటున్నావు, అయినా నేను నీ గురించి ఎంక్వైరీ కూడా ఎప్పుడో చేశాను, నీదంతా బ్యాడ్ క్యారెక్టర్ కదా, నువ్వంతా చాలా బ్యాడ్ అంట కదా అని చెప్పనని నాతో అన్నారండి. అనేసరికి నేను అన్నాను, అదేంటి సార్ అలా మాట్లాడుతున్నారు, నేను మీ దగ్గరికి న్యాయం కోసం అని చెప్పానని వస్తే మీరేమో నా క్యారెక్టర్ బ్యాడ్ అది ఇది అని చెప్పానని అలా మాట్లాడుతున్నారు ఏంటి సార్ అని చెప్పానని నేను అన్నానండి. అన్న తర్వాత నేను అక్కడ నుంచున్నానండి. నుంచోగానే ఆయన గబగబా బైక్ లేసి నా చేయి పట్టుకున్నారండి. నా చేయి పట్టుకునేసరికి నేను గంభీరంగా విదిలించుకొని, సార్ ఏంటి సార్ మీరు చేసేది, మీ ఇంట్లో వాళ్ళతో కూడా మీరు ఇలాగే మాట్లాడతారా, ఇలాగే చేస్తారా ఏంటి సార్ అని చెప్పానని నేను అడిగానండి. అడగంగానే ఆయన చేయి పట్టుకొని కూడా విదిలించుకుంటే ఇదిలో కూడా ఆయన నన్ను అన్నారండి, అమ్మ నువ్వు ఒక్కసారి ఒక గంట సేపు నేను నీకు నెంబర్ ఒకటి ఇస్తాను, ఒక అడ్రస్ కూడా చెప్తాను నేను, ఆ అడ్రస్కి వస్తే నీకు చేయాల్సింది నేను చేస్తాను, ఆ ఒక్క గంట సేపు నాతో నువ్వు నన్ను గడుపు గడుపు గడిపితే నీకు ఏ రకంగా న్యాయం చేయాలో మనీ పరంగానైనా ఏ రకంగానైనా మీ ఆయన నీ దగ్గరికి రావాలన్నా ఏ రకంగానైనా నేను నీకు సపోర్ట్ చేస్తానని చెప్పానని అన్నారు సార్. నేను ఏడ్చుకుంటూ అక్కడి నుంచి గుమ్మం దగ్గరికి వచ్చాను సార్. రాగానే నేను గట్టి గట్టిగా కేకలేసుకుంటూ బిగ్గరగా ఏడుస్తాం అనేది జరిగింది సార్ అక్కడ. ఈలోగా ఆయన ఏదో ఫోన్ వచ్చినట్టుగా ఫోన్ చేతిలో పట్టుకొని గబగబా పారిపోయాడు సార్. అక్కడ కనపడలేదు. నేను అక్కడే నుంచొని ఆయనకి ఫోన్ కొడుతున్నాను, ఆయన కాల్ సార్. వాళ్ళు కూడా వచ్చి ఏంటమ్మా ఏంటి ఇక్కడ పెద్ద పెద్దగా కేకలేస్తున్నావు ఏంటి అది ఇది అని చెప్పానని నన్ను అడిగారు సార్. సార్ ఇలా న్యాయం కోసం అని చెప్పానని నేను పలానా అంజయ్య గారి దగ్గరికి నేను వచ్చాను సార్. సార్ నన్ను ఇలా మాట్లాడారండి, ఎంతవరకు అది చెప్పండి సార్ ఇది అని చెప్పానని నేను అన్నాను సార్. అని అంటే సరేనమ్మా నీకు అన్యాయం జరిగింది, న్యాయం చేస్తారుగా, ఆయన చెప్పినట్లు కూడా నువ్వు చేయొచ్చు కదా అని చెప్పానని అడిగారు సార్ నన్ను ఆ ఇద్దరు వ్యక్తులు కూడా. అనేసరికి ఆయన ఏం అడిగారు సార్ మీకు తెలుసా అండి, నన్ను ఒక గంట సేపు పడుకోవడానికి రామని చెప్పానని అని ఆయన నన్ను అడగడం జరిగింది సార్. అలాగే మీ పిల్లల్ని మీ వాళ్ళని ఎవరినైనా ఇలాగే అడిగితే మీరు ఇలాగే ఊరుకుంటారా సార్ అని చెప్పానని నేను గట్టిగా మాట్లాడాను సార్. ఈలోగా ఒక ట్రాఫిక్ పోలీస్ అతను ఒక అతను వచ్చారు సార్. ఆ నెంబర్ ప్లేట్ నేను చూశాను సార్. అతని షర్ట్ మీద ఉన్నటువంటి నెంబర్ ప్లేట్ నేను చూశాను సార్. చూడగానే అతని పేరు మహేష్ అని చెప్పానని తెలిసింది సార్. వీళ్ళందరూ కూడా ఏంటమ్మా ఏం చేస్తావు ఏం చేస్తావు మహా అయితే నువ్వు, నీది ఎస్సీ అంట కదా, ఏం చేస్తావు నువ్వు మహా అయితే, మాకు వారానికి ఒకసారి ఎస్సీ ఎస్టీ కేసులు బోల్డ్ అన్ని వస్తాయి, బోల్డ్ అన్ని మేము ఫేస్ చేస్తాము, నీ దిక్కున్న కాడికి చెప్పుకో, నువ్వెవరికి చెప్పుకోవాలనుకుంటే వాళ్ళకి చెప్పుకో, మమ్మల్ని ఎవడో ఏమీ పీకలేడు, మా బొచ్చు కూడా ఎవరు పీకలేడు అని చెప్పానని అన్నారు సార్. ఈ నిమిత్తంగా నేను ఏడ్చుకుంటా అక్కడి నుంచి వెళ్ళిపోయి గన్నవరం పోలీస్ స్టేషన్ తర్వాత పోలీస్ వారు నా నేను రాసినటువంటి కంప్లైంట్ తీసుకొని వాళ్ళు పరిశీలించి అమ్మా నేను మీకు న్యాయం చేస్తానని చెప్పానని చెప్పారు సార్. ఆ తర్వాత రోజున మందాకృష్ణ గారి దగ్గర కూడా నేను వెళ్ళాను సార్ న్యాయం కోసం అని చెప్పి. అప్పటికి కూడా ఎఫ్ఐఆర్ కూడా రాలేదు, ఎఫ్ఐఆర్ కూడా అవ్వలేదు. నేను శనివారం నాడు కంప్లైంట్ ఇచ్చాను సార్. కానీ సోమవారం వరకు కూడా ఇంకా కంప్లైంట్ అనేది ఎఫ్ఐఆర్ అనేది అవ్వలేదు సార్. కానీ అంజయ్య గారు లాయర్ గారు నా మీద ఇంకా బ్యాడ్ ఒపీనియన్తో ఇంకా వేరే అంటే వేరే ఏదన్నా అంటే బ్యాడ్ న్యూస్ల గురించి కానీ అంటే క్యారెక్టర్ బ్యాడ్ చేయాలని నా మీద నిందారోపణలు వేయాలని చూస్తూ సమాజంలో నన్ను ఇంకా ఇదిగా నన్ను ఇది చేయాలని ఆయన ప్రయత్నం చేస్తున్నట్టుగా నాకు తెలిసింది సార్. ఇది సార్ ఆ రోజు జరిగినటువంటి సిచ్యువేషన్ మాత్రం ఇది సార్. ఇది నేను మీడియా ముందు పెట్టాలని ఈ రోజు నేను ఇక్కడికి రావడం అనేది జరిగింది సార్.
మా ఇద్దరు పెద్ద మనుషులు ఎవరు? ఏమన్నా పేర్లు చెప్పగలరా?
ఆ ఇద్దరు పెద్ద మనుషులు నేను అక్కడ కనుక్కోను కదా సార్. వాళ్ళిద్దరిలో ఒక అతను వచ్చేసి వెంకటేశ్వరరావు సార్, అతనుగా అతను గారు కూడా లాయరేనంట సార్. ఇంకొక అతను వచ్చి భాస్కర్ రావు సార్, ఆయన కూడా కూడా లాయరేనంట సార్. ఇంకొక అతను వచ్చేసరికి సార్ పోలీసు అతను ట్రాఫిక్ పోలీస్ అతను అన్న అతను అంజయ్య అంటే లాయర్ గారి వాళ్ళ అల్లుడు అంట సార్ ఒకరు. అది సార్ జరిగింది.
మీకు ఎఫ్ఐఆర్ అయింది కదా, ఇంకేం న్యాయం కావాలని కోరుకుంటున్నారు మీరు?
ఇంకేం న్యాయంగా అంటే సార్, ఇప్పుడు ఈరోజు మేము వెళ్ళాం సార్. వెళ్ళి వెళ్ళగానే కంప్లైంట్ అయితే తీసుకున్నారు. తీసుకున్న తర్వాత కనీసం మమ్మల్ని అదని ఇదని కూడా ఏం అడగలేదు. ఏం అడగలేదు అంటే ఏంటమ్మా ఇదేంటి అది ఇన్వెస్టిగేషన్ ఇంకా స్టార్ట్ చేయలేదు. మేము ఎప్పుడైతే మేము మందాకృష్ణ గారి దగ్గరికి ఎప్పుడైతే మేము వెళ్ళామో అప్పటి నుంచి ఇన్వెస్టిగేషన్ అనేది మాకు చేయడం జరిగింది సార్. అప్పటి వరకు కూడా వీళ్ళేంటి వాళ్ళేంటి అంటే అన్ని రకాలుగా ఒక రకంగా చెప్పాలంటే సార్, లాయర్ అంజయ్య గారు పార్టీ పరంగా, రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా అన్ని విషయాల్లో కూడా ఆయన అన్నింటిలోనూ కూడా పై అంతస్తులోనే ఉన్నాడు సార్. ఆయన చాలా పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి. ఇంకొక విషయంగా చెప్పాలంటే సార్, అతని అల్లుడు గారు అతని ఇప్పుడు అంటే ఇప్పుడు ప్రజెంటు అతను అంటే పోలీస్ యూనిఫామ్లో ఉన్నారు కాబట్టి ఆ యూనిఫామ్ నుంచి తొలగించి, అంటే ఆయన చేసేటటువంటి జాబ్ నుంచి ముందు తొలగించి ఆ ఇన్వెస్టిగేషన్ కూడా వాళ్ళనే చేయించాలన్నదే నా కోరిక సార్. ఇంకొకటి, వాళ్ళను కూడా ఇమీడియట్లుగా యాక్షన్ తీసుకొని వెంటనే వాళ్ళను కూడా అరెస్ట్ చేసి, అంటే తర్వాత ఇప్పుడు నేను కాకపోయినా నా తర్వాత కూడా ఇంకా ఇలాంటివి జరగకూడదని రేపొద్దున అంటే నా దగ్గర కూడా సార్, నేను కూడా ఒక ఎంఆర్పిఎస్ నాయకురాలేనండి, నా దగ్గర ఇలా జరిగింది. రేపొద్దున ఒక సామాన్యటువంటి ఇంకొక అమ్మాయి వచ్చినా కూడా ఇలాంటి చాలా కూడా మా దగ్గరికి వచ్చినాయి సార్. అయినా కూడా మేము సర్లే కానీ చేద్దాం చూద్దాం అన్నట్టుగానే ఉన్నాం. కానీ సార్ ఈరోజు అదే ఇది నాకే వచ్చింది కాబట్టి ఈరోజు నేనే స్పష్టంగా చెప్తున్నాను సార్, రేపొద్దున నా మీద నిందారోపణలు వేయచ్చు.